నమస్కారం అండి మమ్మీ మేడం ఛానల్కు సుస్వాగతం ఈరోజు మన టాపిక్ ఏంటంటే అండి పిల్లల్ని మనం షాపింగ్ తీసుకెళ్తాం అది సరదాగా ఉంటుంది సంబరంగా ఉంటుంది అయితే వాళ్ళు ఊరుకుంటారు అండి మనకంటే ఎక్కువ వాళ్ళకి కావాల్సిన కొనుక్కుంటారండి ఇంటికాడేమో కామ్గా ఉంటాము ఏం మాట్లాడము సైలెంట్గా ఉంటాము చెప్పిన మాట వింటాము ఏమి కొనివ్వమని అడగము అని ఇన్నిన్ని చెప్తారండి వాళ్ళు కానీ షాపులు చూసిన తర్వాత వాళ్ళని పట్టడానికి మన వశం కాదు షాపులు వాళ్ళు కూడా అండి పిల్లలు వచ్చిన పిల్లలతో వచ్చిన తల్లిదండ్రులు అంటే వాళ్ళు టార్గెట్ అంతా పిల్లల మీదే ఉంటుంది వాడు అన్ని వస్తువులు పట్టుకొచ్చి ఇది కావాలా బాబు ఇది కావాలా బాబు బాబు ఇది కోరుకుంటున్నాడండి అని పిల్లవాడికి చూపిస్తుంటాడు అంటే సేల్స్ పెంచుకోవడం కొరకు అన్నట్టు అది ఒక టెక్నిక్ పిల్లల మాట పెద్దవాళ్ళు తీసేయలేరని వాళ్ళకి ఆశ ఉంటుంది పిల్లల్ని ఎట్లాగో బాధ పెట్టలేరు వాళ్ళు అడిగినా కొనిస్తారు కనీసం ప్రెస్టేజ్ కోసం అన్న కొనిస్తారు అని వాళ్ళు ఆశ పెట్టుకుంటారు పిల్లల్ని మీరు ఎంతనైనా ఇంట్లో మందలించి బెదిరించి భయపెట్టి అస్సలు ఏం అడగొద్దురా మీరు అని అక్కడ ఇంట్లో చెప్పేసి పట్టుకెళ్ళినప్పటికీ అన్నీ మర్చిపోతారండి వాళ్ళు మర్చిపోయి వాళ్ళకు కావాల్సిన వస్తువులు అక్కడ కనపడగానే వాళ్ళు ఇంకా కోతి పిల్లలకంటే ఎక్కువ బిహేవ్ చేస్తుంటారు ఎందుకంటే బయట కదా ఇంట్లో కోప్పడడం కొట్టడం ఉంటుంది కానీ బయట అందరి ముందు పది మంది ముందు కోప్పడరు కొట్టరు అని ఒక ధీమా ఉంటుంది ఏది అడుగుతుంది కొనిస్తారు అని ఒక ధీమా ఉంటుంది మరి అప్పుడు ఏం చేయాలి చాలా అందరూ ఎదుర్కొనే సమస్యనే ప్రతి తల్లిదండ్రులు కూడా ఇది ఎంచుకుంటూ ఉంటారు ఇవన్నీ చూస్తూ ఉంటారు వాళ్ళు సాధారణంగా చూస్తూ ఉంటారు ఏం చేయాలి అర్థంగా వరకు పిల్లల దారిలోనే వాళ్ళు వెళ్తారు పిల్లలు ఏది కొనివ్వమంటే అది నోరు మూసుకొని కొనించుకొని ప్రశాంతంగా ఇంటికి వస్తారు లేకపోతే పిల్లలు అడిగేసిన ఎడతారు ఏడుస్తూ ఉంటే పిల్లలు ఎత్తకపోయే వాళ్ళేమో అని వీళ్ళనుకోవాలి అంటే అంత ఆలోచించకుండా పిల్లలకు తెలియదు కదా అమాయకంగా ఉంటారు కదండి పిల్లలు అందుకని వాళ్ళకి ఏం కావాలో అది మాత్రమే వాళ్ళకి తెలుస్తుంది అండి మన సమస్యలు మన బాధలు మన ఏ కష్టమైనా సరే డబ్బు ఉన్నదా లేదా అనేది వాళ్ళకి అవసరం లేదు ఏ వస్తువైనా సరే వాళ్ళు కోరుకున్నది వాళ్ళ చేతిలో పడాలి అప్పుడు సైలెంట్గా ఉండాలి లేకపోతే కాళ్ళుని ఎలకేసి కొట్టుకుంటూ చేతులు రెండు ఈ ఏడవడమే వాళ్ళ పని ఇటువంటిప్పుడు ఏం చేయాలంటే పిల్లలకు కావాల్సిన పది వస్తువులు అనుకోండి బాబు ఇది కొంచెం మంచిగా లేదు అది కొంచెం మంచిగా లేదు ఇగో ఇది ఒకటే మంచిగా ఉంది మనం ఏవైతే కొనివ్వాలనుకుంటామో అది ఒక్కటే మంచిగా ఉంది అని షాపు వాళ్ళతో చెప్పించాలి అంతే మనం చెప్తే విన్నారు వాళ్ళు షాపు వాళ్ళతో చెప్పించాలి ఇది ఒక టెక్నిక్ ఎందుకంటే పిల్లలకి ఏమన్నారు అన్నీ అవసరమైనవి అనుకుంటారు వాళ్ళ దృష్టిలో అన్నీ అవసరమైనవి కానీ మన దృష్టిలో అవన్నీ అనవసరమైనవి ఎందుకురా ఇప్పుడు ఇప్పుడు వాడుకుంటావు తర్వాత తీసి పారేస్తావు కొన్ని కొనియాల్సిందే బొమ్మలు ఆట బొమ్మలు అనేటివి పిల్లలకు తప్పకుండా ఉండాలి వాళ్ళ నాలెడ్జ్ను పెంచేవి వాళ్ళ మేధస్సును పెంచేవి ఏమైనా ఉన్నట్టయితే పజిల్స్ లాంటి పుస్తకాలు కానీ అలాంటి ఇన్స్ట్రుమెంట్స్ కానీ వాళ్ళ మెదడుకు మేత పెట్టే విధంగా ఉండే విధంగా ఏవైనా పజిల్స్ లాంటివి మాత్రం కొనిస్తే మంచిది ఏవి అడిగినా అవి కొనియొద్దు దాని బదులు ఇది ఇంకో ఇది మంచిదిరా దాని బదులు ఇది మంచిది చాలా నాలెడ్జ్ పెరుగుతుంది అంటే వాళ్ళు మేధసును పెంచే విధంగా ఉంటాయి ఆ పజిల్స్ కనుక ఆ పజిల్స్ లాంటివి కొనించి కొనిస్తున్నట్టయితే వాళ్ళకు చదువుతో పాటు కొంచెం నాలెడ్జ్ కూడా పెరుగుతుందండి ఆ కొన్ని ఆట వస్తువులు కొనివ్వాల్సిందే తప్పదు కొన్ని ఈ స్కూటరు చిన్నపిల్లలవి బా లారీలు బస్సులు చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదా తక్కువ రేట్లలో కూడా కొనియొచ్చు ఈ మేధస్సుకు సంబంధించిన వాటిలో వాళ్ళ మేధర్స్ పెరిగి పెంచాలి మనం వాళ్ళకు చదువు మీద ఇంట్రెస్ట్ పెంచాలి అంటే పజిల్స్ లాంటివి పుస్తకాలు చదువు వాళ్ళ ఏజ్ని బట్టి ఆడుకునే పిల్లలైతే పజిల్స్ లాంటివి దీని తర్వాత ఏ కలర్ వస్తుంది అనేటివి కొన్ని ఉంటే పజిల్స్ పుస్తకాలలో పెట్టి ఉంటే బొమ్మలు ఇస్తారు అందులో ఏ పజిల్ ఏ ఏ ముక్క వెనుక ఏ ముక్క పెట్టాలి దాని ఆకారం ఎలా క్రియేట్ చేయాలి రీక్రియేషన్ ఎలా చేయాలి అనేది ఉంటుంది అలాంటివి పిల్లలకు కొలిస్తే వాళ్ళ మేధస్సు బాగుంటుంది మనకు వాళ్ళతోనేం లొల్లు ఉండదు వాళ్ళకు ఒక బుక్ వాళ్ళ ముందు పెడితే బుక్ ఏదైనా వస్తువు వాళ్ళ ముందు పెడితే మనం ప్రశాంతంగా పనిచేసుకోవచ్చండి ఇంతే ఇదే అంటే పిల్లల్ని మార్కెట్కి తీసుకెళ్ళినట్టయితే అనవసరమైనవి కొనకుండా వాళ్ళ చదువుకు అవసరమైనవి వాళ్ళ మేధస్సును డెవలప్ చేసేవి అవి వాళ్ళని కన్విన్స్ చేసి కొనాలండి కన్విన్స్ చేయకపోతే మాత్రం వాళ్ళు వాటితో ఆడుకోరు ఇంటికి పోయాక మనమే ఆడుకోవాలి ఓకేనా థ్యాంక్ యూ